కార్తీక మాసాన్ని పురస్కరించుకొని శనివారం దర్భగూడెం స్వయంభూగా వెలిసిన గట్టు ఆంజనేయ స్వామి ఆలయం వద్ద కార్తీక మాస అన్న మహాసమారాధన జరిగింది. ఉదయం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులతో పాటు అయ్యప్ప స్వాములు, హనుమాన్ స్వాములు పాల్గొన్నారు. స్వయంగా వెలిసిన స్వామివారికి ప్రతి మంగళవారం ప్రత్యేక పూజలు భక్తులు నిర్వహిస్తున్నారు. ఈ దైవ కార్యక్రమానికి గ్రామస్తులు, గ్రామ పెద్దల సహాయ సహకారాలు అందిస్తున్నారని ఆలయ నిర్వాహకులు స్వర్ణ వినయ్, స్వర్ణ అనిత తెలిపారు. ఈ కార్యక్రమంలో గోళ్ల నాగమణి, రాజేశ్వరి, దుర్గారెడ్డి, భాస్కర్ రెడ్డి, సోమిరెడ్డి తదితర గ్రామస్తులు, గ్రామ పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ
ఆంజనేయ స్వామి వారి కాలువ గట్టు మీద ప్రతిష్ఠించడం జరిగింది. ఇది మొదటి వార్షికోత్సవం జరుగుతుంది. కొంతకాలం ఈ స్వామివారు ఆదరణ కరువయ్యి కాలగర్భంలో అలా మరుగైపోయారు. ఈ కాలువ తవ్వకాల వల్ల బయటపడ్డారు. అప్పటి నుంచి కూడా ఈ భక్తులు నిత్యం కొలుస్తున్నారు. ఇది ప్రథమ వార్షికోత్సవం. ఈ భక్తులకి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్తీక మాసంలో ఆయన ఎక్కువ ఎక్కువగా ఈ స్వామి స్వామీజీలు స్వామి మాలలు వేసుకుని వీళ్ళంతా స్వామివారిని కొలుస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. దీనికో దీనికి ఇంతకి ఇంత ప్రాచుర్యం పొందడానికి స్వర్ణ వినయ్ అనే కుర్రవాడు ముందుకు స్వయంగా ముందుకు వెళుతూ దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇంకా ముందుకు మరింత అభివృద్ధి చేయాలనే కోరిక ఆయనలో బాగుంది. అందరూ కలిపి ఆయనకి ప్రోత్సాహం చేయాలి.